హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఫిబ్రవరి నెల aasara pensions ఏ తేదీ నుంచి రిలీజ్ చేస్తారు సిస్టర్ చెప్పండి అని చాలామంది అయితే నన్ను అడుగుతున్నారండి. నిన్న దాదాపుగా చాలా మెసేజ్లు కూడా వచ్చినాయి ఈ aasara pensions గురించి పెట్టినప్పుడు. ఈ ఫిబ్రవరి నెల aasara pensions ఏ తేదీ నుంచి విడుదలవుతాయి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఫిబ్రవరి నెల aasara pensions ఇరవై నాలుగో తేదీ నుంచి మనకైతే ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే స్టార్ట్ చేస్తారండి. ముందుగా ఏ జిల్లాకి స్టార్ట్ చేస్తారంటే ముందుగా మేడ్చల్, మల్కాజ్గిరి వాళ్ళ నుంచే స్టార్ట్ చేస్తారు ఎక్కువ శాతం. ఎందుకంటే స్టార్టింగ్ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి కానీ లేదంటే కనుక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి కానీ ముందు స్టార్టింగ్ అక్కడి నుంచే మొదలవుతుందండి. ప్రతి నెల నేను ఇచ్చే సమాచారమే ఇది. ప్రతి నెల నేను ఇన్ఫర్మేషన్ కనుక్కొని మీకు చెప్తూనే ఉన్నాను. ముందుగా ఏ జిల్లాకు స్టార్ట్ చేస్తున్నారు అంటే ముందుగా మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి ఈ జిల్లాల నుంచి ఎక్కువ శాతం స్టార్ట్ చేస్తారండి. ముందుగా బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళ గురించి మాత్రం ఇంకా ఇన్ఫర్మేషన్ తెలియలేదండి. బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ తెలియగానే తప్పకుండా చెప్తాను నేనైతే. సో మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలండి, అదేంటంటే చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మీకు aasara pensions బ్యాంక్ అకౌంట్లో కానీ ఇటు పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో కానీ పడిన తర్వాత ట్రెజరీ నుంచి మీకు బ్యాంక్ అకౌంట్ ద్వారా రిలీజ్ అయినా మీకు పోస్ట్ ఆఫీస్కి డబ్బులు వచ్చినా కానీ మీరు ఏం చేస్తారంటే ఏ నెలకు ఆ నెల పెన్షన్ తీసేసుకోండి, విత్డ్రా చేసేసుకోండి. లేదంటే కనుక ఒక మూడు నెలలు కనుక మీరు పెన్షన్ తీసుకోకపోతే, ఇది బాగా వినండి, మూడు నెలలు కనుక పెన్షన్ తీసుకోకపోతే వాళ్ళ మీద ఎంక్వైరీ స్టార్ట్ అవుతుంది. ఎందుకు అంటే ఈ మూడు నెలల పెన్షన్ వీళ్ళు ఎందుకు తీసుకోలేదు, అసలు ఈ పెన్షన్దారులు ఉన్నారా లేదా అన్న అనుమానం అనేది వాళ్ళకు వస్తుందండి. ఆ అనుమానం వాళ్ళకు వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే తిరిగి ఆ డబ్బులు అనేది పెన్షన్ డబ్బులు మళ్ళీ తిరిగి వెనక్కి అధికారులకు పంపించేస్తారు. ప్లస్ వాళ్ళకు ఒక కంప్లైంట్ లెటర్ కూడా పెడతారండి, బ్యాంకు వాళ్ళు కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళు కానీ. ఈ విషయాన్ని ఇంతకుముందు నేను చెప్పాను చాలా వీడియోల్లో, మీకు ప్రూఫ్ కూడా చూపించాను. ఆ పెన్షన్ ఎందుకు తీసుకోవట్లేదో వాటి మీద సర్వే అయితే స్టార్ట్ చేశారని అధికారులకి కంప్లైంట్స్ వెళ్తాయండి. దయచేసి అది గుర్తుపెట్టుకొని ఏ నెల పెన్షన్ ఆ నెలనే మీరు విత్డ్రా చేసేసుకోండి, లేకపోతే ఫ్యూచర్లో మీకే ప్రాబ్లమ్స్ వస్తాయి, దానివల్ల మీరు నష్టపోతారనే మీకు ముందుగానే హెచ్చరిస్తూ ఉన్నాను. చాలా వీడియోల్లో చెప్తూనే ఉన్నాను. ఏ పెన్షన్ వీడియో పెట్టినా తప్పనిసరిగా నేను మీకు ఆ విషయాన్ని కూడా మీకు చెప్తున్నానండి. మూడు నెలల పెన్షన్ కనుక మీరు తీసుకోకపోతే మీ మీద ఎంక్వైరీ స్టార్ట్ అవుతుంది. ఎందుకు తీసుకోవట్లేదు అన్న విషయాన్ని వాళ్ళు గమనించి అధికారులకు కంప్లైంట్ చేస్తారు.
సో దయచేసి ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, పోస్ట్ ఆఫీస్ ద్వారా ఎవరైతే పెన్షన్ డబ్బులు తీసుకుంటున్నారో వాళ్ళు రెండు వేల రూపాయలతో పాటు మిగతా పదహారు రూపాయల చిల్లర కూడా కంపల్సరీగా అడిగి తీసుకోండి. ఇది ఆ పై అధికారుల నుంచి వచ్చిన నోటిఫికేషన్. కంపల్సరీగా మీరైతే ఆ పది ఆ పదహారు రూపాయలు కూడా తీసుకోవాలి. వాళ్ళు కనుక అంటే పోస్ట్ ఆఫీస్ అధికారులు కనుక ఆ పదహారు రూపాయలు ఇవ్వము అంటే వాళ్ళ మీద కంప్లైంట్ చేసే రైట్స్ కూడా మీకు ఉన్నాయండి. కంపల్సరీగా మీరైతే ఆ ఎక్స్ట్రా డబ్బులు కూడా పదహారు రూపాయలు కూడా విత్డ్రా చేసేసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. ఇరవై నాలుగో తేదీ నుంచి తెలంగాణలో aasara pensions అన్నీ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి రిలీజ్ చేస్తున్నారు. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.